ఓం గం గణపతయే నమః. ఓం శివాయ గురవే నమః. ఓం వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవాహినయనం వందే ముకుందప్రియం వందే భక్త జనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ శివమహాపురాణం పంచకృత్యాది వివరణం. శివోక్తమంతా కూడా, శివుడు చెప్పిందంతా కూడా శిరోధార్యంగా గ్రహించారు బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి. ఆ తర్వాత పంచకృత్యాలను గురించి వివరించమని కోరారు శివుణ్ణి. ఆయన చెప్పసాగాడు. ఈ సంసారము తామర తంపరగా పెంపొందడమే సృష్టి అనబడుతుంది. అలా పెరిగే సృష్టిని క్రమశిక్షణలో ఉంచి అక్రమాల నుండి రక్షించడమే స్థితిగా చెప్పబడుతుంది. ఏ తత్సమస్త ప్రపంచం యొక్క ఏ సమస్త ప్రపంచం యొక్క స్థల రూపాన్ని విభజించి సూక్ష్మ రూపంగా మార్చడమే సంహారం. ఈ సూక్ష్మీకరించబడిన దాన్ని పునఃసృష్టి వరకు కూడా పరిరక్షించడమే తిరోభావం అంటారు. ఈ శివారాధనాపరులైన జీవులు అందరినీ కూడా బంధ విముక్తులను చేయడం అనుగ్రహం అనబడుతుంది. సృష్టి, స్థితి, సంహార, తిరోభావాల ప్రపంచ సంబంధితాలు కాగా కడపటిదైన అనుగ్రహం మాత్రం కేవలం శివునికి మాత్రమే సాధ్యమవుతుంది. భూమి నుంచి సమస్తము పుడతాయి. నీటి వలననే అన్నీ పెరుగుతాయి. తేజస్సు వలనే హరించబడతాయి. వాయువు కారణంగా మరుగవుతాయి. ఆకాశమే సత్యమవుతుంది. అంటే శివస్వరూపం కలిగినది అవుతుంది. ఈ ఐదు కార్యాల నిర్వహణార్థమే నేను పంచముఖుడునుగా ఉన్నాను. లోకంలో మీరు గొప్ప తపస్సు చేసి నా అనుగ్రహం వల్ల ఒకరు సృష్టిని, మరొకరు స్థితిని నెరవేర్చే శక్తిని పొందారు. సంహారము, తిరోభావము రెండూ కూడా రుద్ర మహేశ్వరుల సొంతం చేయబడ్డాయి. ఐదవది అయిన అనుగ్రహం సర్వాతీతుడనైన నేనొక్కడిని మాత్రమే దయచేయగలను. రుద్రమహేశ్వరులు నిరహంకారులై ఉన్నందువల్ల వాహన, ఆసన, వేషాదులన్నిటా కూడా నాకు ఇతరంగా కాని రూపంతో అలరారుతూ ఉన్నారు. మీరు మాత్రం అహంభావులై నన్ను విస్మరించడం వల్ల నావిగాని రూపాలు పొందినవారై అవివేకులై అఖిలాధిపత్యం కోసం ఇలా కుమ్ములాడుకుంటూ ఉన్నారు. మరెప్పుడూ కూడా ఇలా జరగకుండా ఉండేందుకు మీకు నాయందు నిత్యము నిష్ట కలగడానికి కాను ఇదిగో ప్రణవ పంచాక్షర మంత్రాన్ని ఇస్తూ ఉన్నాను, స్వీకరించండి. ప్రణవం శివశక్తులను రెండింటినీ బోధిస్తుంది. అందులో నుంచే పంచాక్షరి ప్రభవించింది. పంచాక్షరి నుండి త్రిపద గాయత్రి, అందులో నుంచి సర్వవేద సారస్వతం కూడా ఆవిర్భవించాయి. మంత్రాలు ఉత్పన్నాలయ్యాయి. ఒక్కొక్క మంత్రారాధన వల్ల దానికి చెందిన వాంఛలు మాత్రమే పరిపూర్ణాలవుతాయి. అన్ని మంత్రాలు కూడా భోగప్రదాలే. పంచాక్షరి మంత్రం ఒక్కటే భోగాలతో పాటు మోక్షాన్ని కూడా ప్రసాదించగల ఏకైక మంత్రం. ఇలా చెప్పి బ్రహ్మను విష్ణువును కూడా ఉత్తరముఖంగా కూర్చోబెట్టాడు. వారి చెవులలో పంచాక్షరిని ఉపదేశించాడు. ఆ తర్వాత వారి కోరికపై సమస్తమైన యంత్రతంత్రాలను మంత్రాలను కూడా అనుగ్రహించాడు. సమస్త వాంగ్మయాన్ని స్వీకరించిన తర్వాత ఆ బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి ఇద్దరూ కూడా వృషాకపిని గురుస్థానంలో ఉంచి ఆరాధించారు. గురుదక్షిణగా తమ ఆత్మలనే సమర్పించుకున్నారు. కాబట్టి ఓ మునీంద్రులారా, ఆర్ద్ర నక్షత్రయుక్తమైన చతుర్దశి నాడు శివపంచాక్షరి జపం అఖండమైన సత్ఫలాలనే ఇస్తుంది. శివారాధనను మించిన పుణ్యం లేదు. అందున శివుని యొక్క మూర్తిత్వం కన్నా లింగారాధనే శ్రేష్టమైనది. ఒక్క శివలింగాన్నైనా వైదిక విధానాలతో స్వహస్తాలతో చేతి మీదుగా కానీ, మరి సద్విప్రులు అంటే బ్రాహ్మణుల చేతి మీదుగా కానీ లింగ ప్రతిష్టాపన చేయవచ్చు. ప్రతిష్టమైన లింగాన్ని నిత్యం కూడా షోడశ ఉపచారాలతో సేవించే వారికి శివపదం తథ్యం. లింగార్చనలో వివిధ పద్ధతులు. భక్తులు అన్ని విధాల అనుకూలమైన శుభ సమయంలో ఏదైనా పుణ్యతీరంలో లింగం ప్రతిష్ఠించాలి. ప్రతిష్టకు పార్థివలింగం కానీ తేజోమయ లింగం కానీ శ్రేయస్కరాలు. చరలింగమైతే చిన్నదిగాను ఉండాలి. ఏదైనప్పటికీ కూడా పీఠం అంటే పానపట్టంతో కూడుకుని ఉండాలి. పానపట్టం నలుచదరంగా కానీ త్రికోణంగా కానీ ఉండవచ్చు. ఎత్తులో మాత్రం నడుమ సన్నంగా ఉండటం అత్యంత ప్రధానం. లింగం ఏ పదార్థంతో చేయబడిందో పానపట్టం కూడా అదే పదార్థంతో చేయబడి ఉండాలి. చరలింగాలకైతే లింగము పీఠము ఒకటిగానే ఉండాలి. ఒక బాణలింగానికి మాత్రం ఆ నియమం వర్తించదు. కర్త యొక్క 12 అంగుళాలు లింగ ప్రమాణం ఉండాలి. అంతకన్నా ఎక్కువైనా పర్వాలేదు, కానీ తక్కువైతే మాత్రం ఫలితం కూడా తక్కువగానే ఉంటుంది. లౌకిక వాసనాతీతుడై కేవలం మోక్షగామి అయిన కర్తకు మాత్రం ఏకాంగుళ ప్రమాణమైన లింగమే సరిపోతుంది. లింగ ప్రతిష్ఠ చేసేవారు గోపురంతో కూడిన మందిరం కట్టించాలి.
ఆయా తావుల్లో శాస్త్రవిహితంగా దేవగణాలు ఉండేలాగా శిల్పులతో చెక్కించాలి. గర్భగృహ ద్వారాన్ని నవరత్నాలతోనూ అలంకరించాలి. లింగ ప్రతిష్టాపనార్థం గర్భగుడిలో వేదికను నిర్మించాలి. ఆ వేదిక యొక్క గుంటలో నవరత్నాలను వేయాలి. లింగ ప్రతిష్టాపన వేళ సద్యోజాతాది పంచ బ్రహ్మ మంత్రాలతోనూ శివలింగాన్ని పూజించాలి. హవనం చేయాలి. శివ పరివారాన్ని కొలవాలి. గురువును సత్కరించాలి. బంధువులను ఆప్తులను సమ్మానించాలి. యాచకులకు దరిద్రులకు అన్నవస్త్రాదులను ఇవ్వాలి. ఆ తర్వాత యుక్తమైన మంత్రపఠన మంగళవాద్య స్వరాల నడుమ పంచాక్షరి నాదాలతో లింగ ప్రతిష్ఠ చేసి పీఠం నెలకొల్పాలి. అవి స్థిరంగా ఉండేలాగా తగు విధంగా భూమిలో బంధించాలి. అదేవిధంగా ఉత్సవమూర్తులను సైతం శివ పంచాక్షరి మంత్ర పఠనంతో ప్రతిష్ఠించవచ్చు. లింగ భేదములు వివరములు. లింగాలు రెండు రకాలు. అవి ఒకటి స్థావరలింగాలు అంటే పర్వతాలు, వృక్షాలు ఇత్యాదులు. జంగమ లింగాలు అంటే క్రిమికీటకాదులు. స్థావరాలను సేవించడం, జంగమాలను సంతుష్టిపరచడం అనేది ఆయా కామ్యసిద్ధికి ఆచరించే శివారాధనం. కానీ యథార్థానికి పీఠం అమ్మవారు, లింగం శివుడు. అందుకే పీఠామంభామయం సర్వం శివలింగం చేచిన్మయం అని తెలుసుకోవాలి. స్వయం భూలింగం కానీ దేవఋషి మానవ ప్రతిష్టాలైన లింగాలలో ఏదో ఒకదానిని కానీ నిత్యం సేవించాలి. కనీసం చరలింగాన్నైనా ప్రతిరోజు షోడశోపచారాలతో సేవించాలి. అలా పూజించలేని వారు ఆ పూజ అవసర ద్రవ్యాలను సమర్పించి ప్రదక్షిణ నమస్కారాలను చేసినా చాలు. వాళ్ళు క్రమక్రమంగా శివపదాన్ని చేరతారు. ప్రతిరోజు గుడికి వెళ్ళి శివదర్శనం చేసేవాళ్ళు తప్పక శ్రేయస్సు పొందుతారు. ఇది సత్యం. చరలింగాన్ని మట్టితో కానీ, బెల్లంతో కానీ, వెన్నతో కానీ, పిండి మొదలైన వాటితో కానీ చేయవచ్చు. దానిని ఎడమ చేతి బొటని వ్రేలి మూలంలో ఉంచి పూజించినా కూడా తప్పులేదు. ఏదో ఒక విధంగా మంత్రబద్ధంగా శివార్చన చేయడమే పుణ్యం. అది కుదరని వాళ్ళు శివలింగాన్ని దానం చేయవచ్చు. అలా కూడా చేయలేని వాళ్ళు ఆ లింగానికి అయ్యే ఖర్చును ధన రూపంలో కానీ మరి ఏ ఇతర మారక ద్రవ్య రూపంలో కానీ అంటే పుచ్చుకునే వారి యొక్క అంగీకారంపై కూడా ఇవ్వవచ్చు. రోజుకు 10,000 సార్లు ప్రణవం జపించాలి. ఉదయం సాయం సంధ్యలలో కూడా కనీసం ఒక్కొక్కసారి 1000 పర్యాయాలైనా సరే జపించాలి. ప్రణవ జపంలో ఓంకారం మకారాంతంగా ఉచ్చరింపబడాలి.
గబగబా జపిస్తూ ఓం అని పలకకూడదు. ఓం అంటేనే మనశ్శుద్ధి కలుగుతుంది. శివ ధ్యాన సమయంలో అంటే సమాధిగ్రస్తుడైనప్పుడు మానసికంగా జపించాలి. అంటే మనసులోనే అనుకోవాలి, కనీసం పెదవులు కూడా కదలకూడదు. ఇతర వేళల అన్నింటిలో కూడా ఉపాంశువుగా జపించాలి. అంటే ఇతరులకు వినబడకుండా అన్నమాట. ఇక ప్రణవంతో కూడిన శివపంచాక్షరి రోజుకు 10,000 సార్లు జపించిన మంచిదే. బ్రాహ్మణులు ప్రణవం ఆద్యంలో కలిగిన పంచాక్షరిని జపించాలి. ఇతరులు ప్రణవం అంత్యంలో ఉండేలాగా జపించాలి. ఎవరు జపించినా సత్పురుషుల నుంచి ఉపదేశం పొందాలి. కుంభస్నానం, మంత్రదీక్ష, మాతృకాన్యాసం ఇవన్నీ కూడా మంత్రోపదేశానికి, పరిగ్రహణానికి ప్రధాన కర్మలు అని మాత్రం ఎప్పటికీ మర్చిపోకూడదు. పంచాక్షరి బ్రాహ్మణ క్షత్రియులకు నమః అనే పదంతో ఆరంభం అవుతుంది. ఇతరులకు నమః చివర చేర్చి జపించాలి అని శాస్త్రం. 5 కోట్ల పంచాక్షరి జపం వలన సదాశివ సమానుడు అవుతాడు. 4 కోట్లు జపిస్తే మహేశ్వర సమానుడు, 3 కోట్ల జపం చేత రుద్ర సమానుడు, 2 కోట్ల ధ్యానించడం వల్ల విష్ణువంతటి వాడు, కోటి జపం చేత బ్రాహ్మణుడు అవుతాడు. మనిషి నిత్యం కూడా గాయత్రీ మంత్రం 1000 సార్లు జపిస్తే శివుడు సంతుష్టుడై కైలాస పదాన్ని ఇస్తాడు. శివానుగ్రహం కోరేవాళ్ళు శైవక్షేత్రాలలో నివసించాలి. శివాలయ సమీపాలలో ఫలాలు, పుష్పాలతో నిండిన వృక్షాలను పెంచాలి. ఆలయం శుభ్రపరచాలి. శివోత్సవాలలో చేయూతనివ్వాలి. ఆ జన్మాంత శివక్షేత్రవాసులకు, పశు పక్షి తరు గుల్మలతాదులకు సైతం కూడా భుక్తి ముక్తులు లభిస్తాయి. మరొక్క విషయం, ప్రాతర్మధ్యాహ్న సాయకాలాల కన్నా నిశీధ కాలంలో చేసిన శివారాధనే అత్యంత ఫలప్రదం అని గుర్తుంచుకోవాలి అంటూ సూతుడు చెప్పిందంతా విని శివక్షేత్రాల గురించి వివరించమన్నారు మునులు. ఇక అప్పుడు వివరించమన్నారు మునులు. అయితే సరే అని సూత మహర్షి చెప్పసాగాడు. నదులు, క్షేత్రాలు అగణిత పర్వతారణ్యాలలో కూడుకొని ఉన్నది. 50 యోజనాల వైశాల్యం కలది అయినా భూమి శివాజ్ఞ వల్ల సమస్త ప్రపంచాన్ని కూడా భరిస్తోంది. ప్రపంచవాసులను తరింపచేయడానికి శివుడు అక్కడక్కడా తన క్షేత్రాలను వెలయించాడు. కొన్ని క్షేత్రాలు స్వయంభువాలు, మరికొన్ని ఋష్యనుష్ఠితాలు, మరికొన్ని దేవతాభివందితాలు. నదీ సముద్ర తీరాలలో అనేక క్షేత్రాలు ఉన్నాయి. గంగా తీరాన కాశీ మొదలుగా అనేక క్షేత్రాలు విరాజిల్లుతూ ఉన్నాయి. నర్మదలో స్నానం చేసి అక్కడే ఉండి ఒకరోజు ఉపవసించిన వారికి నాయక పదం లభిస్తుంది.
చెప్పుకోదగ్గ నది గోదావరి. నిత్యం గోదావరి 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 అని స్మరించిన మాత్రం చేతనే సర్వ పాపాల్ని వల్లకాట్లో కలిపేసే దివ్య నది గోదావరి. కాశీక్షేత్రం వల్ల గంగకు పేరు వచ్చినది. గోదావరి నది వల్ల ఇక్కడ క్షేత్రాలకు పేరు వచ్చింది. ఒక్క గోదావరి స్నానం 100 వందనము సంధ్యావందనాలు తోటి గోదావరి స్నానం 100 సంధ్యావందనాల పెట్టు. కాబట్టి 100 గోదావరి స్నానాలు యోగాభ్యాసానికి తొలిమెట్టు. నిత్యము గౌతమి స్నానం కానీ పర్వదినాలలో గౌతమి స్నానం కానీ ఇచ్చే పుణ్యం అంతా ఇంత అని చెప్పనలవి కాదు. భక్తి శ్రద్ధలతో గోదావరి స్నానం చేసిన వాళ్లకు బ్రహ్మహత్య మొదలైన పాపాలు, గోహత్య మొదలైన పాపాలు, గురుశయ్యాగత ద్రోహాలు ఒక్కటేమిటి ఎన్ని మహాపాతకాలున్నాయో అవన్నీ కూడా మహాపాతకాల మంటలు చప్పున చల్లారిపోతాయి. బృహస్పతి సింహరాశిలో ఉండగా గోదావరి పుష్కర స్నానం చేసిన వాడికి శివలోకం తప్పదు అని చెప్పాడు శివుడు. ఎవడు శివభక్తుడో, ఎవడు శివలోకానికి పోవాలనుకుంటాడో, ఎవడు శైవుడో వాడల్లా గోదావరి స్నానం చేయవలసిందే. శివలోకాన్ని ప్రసాదించే దివ్య సరిత్తు గోదావరి. ఆ గోదావరికి నమస్కారం, దాని పుట్టువకి నమస్కారం, దాని ప్రవాహానికి నమస్కారం, దాని పూర్వం వర్తమానం భవిష్యత్తుకి నమస్కారం, నమస్కారం, సమస్తానికి నమస్కారం. గోదావరి అయిన శివానికి నమస్కారం, పదే పదే నమస్కారం, మళ్ళీ మళ్ళీ నమస్కారం. ఇంకా కృష్ణవేణి నది ఉన్నది, విష్ణులోక ప్రాప్తిని ప్రసాదిస్తుంది అని తుంగభద్రను ఆరాధించిన వాళ్ళు బ్రహ్మలోకానికి వెళతారని, ఎవరైతే ఏ పుణ్యఫలం వల్లనో బ్రహ్మలోకం చేరి అక్కడ నుంచి పునఃభూమిని పుట్టవలసి ఉందో వాళ్ళంతా ఖచ్చితంగా సువర్ణముఖి నదీ తీరాన్నే జన్మిస్తారని చెబుతారు. అందుచేత అటువంటి దివ్య నదీ నద తీర్థస్థ క్షేత్రాలు ముముక్షువులకు సదా వాసయోగ్యాలు. పాపములు అంశలు. క్షేత్రవాసం పుణ్యం కదా అని అక్కడ పాపాచరణ చేయదగదు. పుణ్యాలు ఎలా గుణీకృతాలై ఉన్నాయో పాపాలు కూడా గుణీకృతాలే అవుతాయని ఏమాత్రమూ మర్చిపోకూడదు. పుణ్యపాపాలు మూడు అంశాలుగా ఉంటాయి. బీజాంశం, ఇది జ్ఞానం వల్ల నశించిపోతుంది. వృద్ధ్యాంశం, ఇది పాపాలన్నీ వృద్ధి చేసుకుంటే పుణ్యవృద్ధ్యంశ నశించిపోతుంది. పుణ్యాలను వృద్ధి చేసుకుంటే పాపాల వృద్ధ్యంశ నశిస్తుంది. మూడోది భోగాంశ. అలా జ్ఞానం వల్ల అత్యధిక పుణ్య నిర్వహణ వల్ల బీజవృద్ధి అంశాలలో నశించిన పుణ్యమో పాపమో పోగా మిగిలిన పాపపుణ్యాలే భోగాంశ.
వాటినే అనుభవిస్తాడు జీవి. పాపభోగం పోగొట్టుకోవాలంటే 4 మార్గాలు చెప్పబడుతూ ఉన్నాయి. నిరంతరం దైవారాధన చేయాలి. బ్రాహ్మణులకు దాన ధర్మాధికాలు చేయడం. రెండవది ఏళ్ళు పూళ్ళు అనకుండా దీర్ఘకాలం తపోమగ్నులు కావడం. మూడవది ఇవేవి చెయ్యలేని వాళ్ళకి మరి నాలుగవ మార్గం ఏమిటయ్యా అంటే, మా కర్మం ఇలా కాలిపోయింది కదా అని పాప ఫలాన్ని అనుభవించడమేనట. అందుచేత పాప వినిర్ముక్తుడు కాదలిచిన వాడు ఖచ్చితంగా పుణ్యాలే చేయాలి, సదాచారుడు కావాలి అన్నాడు సూతుడు. ఆ సదాచారాలు ఏమిటో సెలవియ్యండి అన్నారు శౌనకాది మునులు. సదాచార పాలనం సూత మహర్షి చెప్తూ ఉన్నాడు. అంటే ప్రాతకాలంలోనే నిద్రలేవాలి. అలా లేస్తూనే ఇష్టదేవతలను తలుచుకోవాలి. ఆ తర్వాత అంటే సంసార పోషణార్థం, దేహ పోషణార్థం తన ఆదాయ వ్యయాలను పరిశీలించుకొని ధర్మ వితరణకి ఉన్న అవకాశాన్ని ఆర్జించాల్సిన అర్థాన్ని నియమించుకోవాలి. ఆయుర్దాయం గురించి, పాపం గురించి, భాగ్యం గురించి, శరీర పాటవం, ఆరోగ్య అనారోగ్య స్థితిగతులు, స్తోమత, తాహతు ఇత్యాదులన్నీ కూడా భావించుకోవాలి. ఆ తర్వాత శౌచము, దంతధావనము, స్నానము పూర్తి చేయాలి. స్నానానంతరం మంత్రపూర్వకంగా విభూతి ధరించాలి. సంధ్యావందనం చేసుకోవాలి. అధమపక్షం 108 సార్లైనా గాయత్రిని జపించాలి. బ్రాహ్మణుడనేవాడు రోజు కూడా ప్రాతకాలాన 1000 సార్లు గాయత్రిని జపించవలసిందే. మంత్రార్థం తెలిసి ధ్యానిస్తే బ్రహ్మప్రాప్తి కలుగుతుంది. అలా తెలియకపోయినా మంత్రం మాత్రం జపిస్తే బ్రాహ్మణ్యమైనా మిగులుతుంది. అసలు ఏ మంత్రమైనా సరే దాని అర్థాన్ని భావిస్తూ 1000 సార్లు జపిస్తే బ్రహ్మప్రాపకం అవుతుంది. 100 సార్లు కానీ అంతకు తక్కువగా కాకుండా కానీ జపిస్తే స్వర్గప్రదమవుతుంది. 100 కన్నా తక్కువగా ఎంత జపించినా అది లౌకిక జగత్తులో ఆత్మరక్షణార్థం మాత్రమే అవుతుంది. అలా గాయత్రి అనంతరం శివాలయంలో కానీ లేదా విష్ణుదేవతా మందిరంలో కానీ లేదా స్వగృహంలోనైనా సరే ఆటంకం కలగని శుచి శుభ్రత ఉన్న స్థలంలోనే ధ్యానం కొనసాగించాలి. గుర్తుంచుకోండి, కేవలం కనీసం 1,00,000 సార్లైనా గాయత్రి మంత్రం జపించని వాడు వైదిక కర్మలకి అనర్హుడే. 12 లక్షల సార్లు గాయత్రి జపం చేస్తే వాడికి బ్రాహ్మణత్వం అనుసంధానించబడుతుంది.
70 సంవత్సరాలు వచ్చేదాకా సంసారిగా ఉండాలి. ఆ తర్వాతే సన్యాసం పుచ్చుకోవాలి. సన్యసించిన వాడు రోజుకు 12 సార్లు ప్రణవ మంత్రం ఉండాలి. ధర్మాచరణం వల్లే ధనం వస్తుంది. ధనం వల్ల భోగం ప్రాప్తి కలుగుతుంది. ధనార్జితం వల్ల క్రమేణా భోగాలపై విరక్తి, వైరాగ్యం కలుగుతాయి. ఆ అధర్మార్జిత విత్తంతోడి భోగాల వల్ల మరింత మోహం, ఇంకో అంత అజ్ఞానం కలుగుతూ ఉంటాయి. ఇక ధర్మం రెండు రకాలు. ద్రవ్యంతో చేసేది యజ్ఞము, యాగము వగైరాలు. అదే దేహంతో చేసేది తీర్థయాత్రలు, స్నాన సంధ్యలు మొదలైనవి. బుద్ధిమంతుడైన వాడు ఈ రెండు ఆచరించాలి. ద్రవ్యంతో చేసేది, దేహంతో చేసేవి రెండు ఆచరించాలి. ధర్మం వల్ల ధనం లభిస్తుంది. తపస్సు వల్ల దివ్య రూపం కలుగుతుంది. దివ్యత్వం వల్ల ఏమవుతుంది? నిష్కామ కర్మాచరణం అలవాటు అవుతుంది. దాని ద్వారా చిత్తశుద్ధి లభిస్తుంది. చిత్తశుద్ధి వల్ల జ్ఞానం లభిస్తాయి. కాబట్టి కృతయుగంలో ధ్యాన మాత్రము చేతనే సమస్తము సిద్ధించేది. అదే త్రేతాయుగంలో తపస్సు చేయడం వల్ల జ్ఞాన సిద్ధి లభించేది. కలియుగానికల్లా అది విగ్రహారాధన వల్లనే సాధ్యమయ్యే స్థితి ఏర్పడిపోతుంది. అదలా ఉంచితే ఇక పాపపుణ్యాల వల్లనే ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి. పిండి కొద్దీ రొట్టె, ఏది పాపం ఏది పుణ్యం. పరులను, మనకి ఇతరమైన సమస్త ప్రాణికోటిని హింసించడమే అధర్మం, సంతోషపెట్టడమే ధర్మం. అధర్మం వల్ల దుఃఖం కలుగుతుంది, ధర్మం వలన సుఖం కలుగుతుంది. యజ్ఞభేదాలు. అగ్నియందు హవనం చేయబడే తంతు అగ్ని యజ్ఞం అనబడుతోంది. ఇంద్రాది దేవతలను ఉద్దేశించి చేసేది దేవయజ్ఞం, వేదాధ్యయనమే బ్రహ్మయజ్ఞం. అగ్ని యందు కాక ఇతర దేవతలను ఉద్దేశించి చేసే యజ్ఞాలు కూడా ఉన్నాయి. సర్వేశ్వరుడైన శివుడు కాల విభాగంలో 7 వారాలను నిర్ణయించాడు. ఆది, సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని అనే పేర్లతో మసలే ఆయా వారాలలో ఆయా అధిష్టాన దేవతలను పూజించినట్లయితే ఆయురారోగ్య ఐశ్వర్య విద్యాభివృద్ధులు కలుగుతాయి. ఇవి కూడా యజ్ఞాల క్రిందే లెక్కకు వస్తాయి. మంత్రము, జపము, హోమము, దానము, తపస్సు స్థండిలంలో కానీ, ప్రతిమలో కానీ, అగ్నిలో కానీ, సద్బ్రాహ్మణుని యందు కానీ ఆరాధించుట అనేవి 5 రకాల పూజలు. ఇవి మొదటి దానికన్నా రెండవది, రెండవ దానికన్నా మూడవది, అన్నింటికన్నా ఆఖరిదే ఉత్తమమైనది.
కళ్ళ జబ్బులు పోవడానికి, తలపోటు పోవడానికి, తలపోటు తగ్గడానికి, కుష్టువ్యాధి శమించడానికి సూర్యుణ్ణి ఆరాధించి బ్రాహ్మణులకు భోజనాలు పెట్టాలి. మన ప్రార్థనా శక్తి కన్నా ప్రారబ్ధ బలమే ప్రబలమైపోయినప్పుడు 3 సంవత్సరాల పాటు వరుసగా ఆరాధిస్తూనే ఉండాలి. అసలు గృహస్థు అనేవాడు శుభకార్యాలకు ముందర, అశుభాలకు తరువాత నెలకు 3 సార్లు వచ్చే తన జన్మ నక్షత్రం యుక్త దినాలలో కూడా ఈ సూర్యాదులందరినీ ఆరాధించాలి. ఇది కూడా నియమం ప్రకారం పద్ధతిగా చేస్తే యజ్ఞంగానే పరిగణించబడుతోంది. అంతదాకా ఎందుకు? అప్పుడు నేను చెప్పిన యజ్ఞం గురించి ఈ విషయాలు చదివినా విన్నా కూడా వాళ్లకు దేవయజ్ఞం చేసిన ఫలం లభిస్తుంది అని ఆగాడు సూతుడు. ఓం మంగళం భగవన్ శంభో మంగళం వృషభధ్వజ మంగళం పార్వతీనాథం మంగళం భక్తవత్సల. శ్రీ శివమహాపురాణం వినిన శ్రోతలకు నమస్కారం. లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, క్రొత్తవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలండి.